ఘనంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్టి ఉత్సవాలు ప్రారంభం. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలంలో ఫజిల్లాబాద్ గ్రామంలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం వద్ద షష్టి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఆలయ కమిటీ సభ్యుల ఉత్సవాలు అంగరంగ వైభవంగా 5 రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారని ఆలయ కమిటీ సభ్యులు తెలియజేశారు. అనంతరం స్వామివారిని ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి కట్టా సింహాచలం, సబ్ కలెక్టర్ కల్పన శ్రీ దర్శించుకున్నారు. అలాగే దేవీపట్నం ఎస్ఐ షరీఫ్ ఆధ్వర్యంలో 5 రోజుల పాటు షష్టి ఉత్సవాలకు ఎటువంటి అల్లర్లు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని భక్తులందరూ భక్తి శ్రద్ధలతో షష్టి మహోత్సవం జరుపుకోవాలని ఆయన అన్నారు.
Morning 3.
అందరికీ నమస్కారం అండి. నేను మీ దేవీపట్నం ఎస్ఐ అండి. ఈ షష్ఠి సందర్భంగా దేవీపట్నం లిమిట్స్ పెద్ద భీంపల్లి విలేజ్, ఫజులాబాద్ గ్రామం అండి. షష్ఠి మహోత్సవం జరుగుతుంది. ఈ షష్ఠి జాతరకు సంబంధించి ఎటువంటి భక్తులు ఎటువంటి అసౌకర్యాలు కలిగించకుండా పోలీసు వారి తరఫున పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు కూడా చేయవద్దు, చేస్తే చట్ట ప్రకారం వారిపై చర్యలు తీసుకుంటామండి. అది భక్తులందరూ భక్తి శ్రద్ధలతో షష్ఠి మహోత్సవం జరుపుకోవాలని పోలీసు వారిని కోరుతున్నాను. Thank you.
Telugu రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.